మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ తెలంగాణ సిద్ధాంతకర్తగా పేరు పొందిన ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలం పెద్దాపురం గ్రామ శివారు అక్కంపేటలో జన్మించారు. తెలుగు, ఉర్దూ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో మంచి ప్రావీణ్యం ఉన్న జయశంకర్ సార్ తెలంగాణ ఉద్యమానికే తన జీవితాన్ని అంకితం చేసి ఆజన్మం బ్రహ్మచారిగా జీవించారు. ఆర్థిక శాస్త్రంలో పీహెచ్డీ పట్టా పొంది ప్రిన్సిపల్గా, రిజిస్ట్రార్గా పనిచేసి కాకతీయ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ వరకు ఉన్నత పదవులు పొందారు. 1969 తెలంగాణ ఉద్యమంలోనూ, అంతకుముందు నాన్ ముల్కీ ఉద్యమంలో, సాంబార్ ఇడ్లీ గో బ్యాక్ ఉద్యమంలో పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ ఏర్పాటులో మార్గదర్శిగా వెన్నుండి నిలిచారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతపై పలు పుస్తకాలు రచించారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కళ్లారా చూడాలని తరచుగా చెప్పే జయశంకర్ 2011 జూన్ 21న ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు ముందే మరణించారు. జయశంకర్ జ్ఞాపకార్థం జయశంకర్ జిల్లాను ఏర్పాటు చేశారు. ప్రొఫెసర్ జయశంకర్ సార్ 13వ వర్ధంతి సందర్భంగా అల్వాల్ మీ సేవా సర్కిల్లోని జయశంకర్ సార్ చిత్రపటానికి మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ గారు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు చింతల మాణిక్యరెడ్డి, సురేందర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ కృష్ణారెడ్డి, అజయ్ రెడ్డి, శేఖర్, ఉదయ్, మహిపాల్ రెడ్డి, దినకర్, రాజిరెడ్డి, చౌహాన్, ఎంపీ సింగ్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.